హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బ్లౌజ్ కట్ చేసేది ఉంది, కటింగ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఫస్ట్గా పొడవు తీసుకోవాలి, తర్వాత లూజు, లూజ్ తీసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే సైడ్లు కిందికి కొంచెం ఖర్చు వదలాలి, అలాగే పైకి కొంచెం ఖర్చు వదలాలి. రెండున్నర షోల్డర్ షోల్డర్ గీసుకోవాలి. ఇటు సైడ్ ఖర్చు వదలాలి, ఇటు సైడ్ ఖర్చు వదలాలి. గల్లా గల్లా చూసుకోవాలి. తర్వాత సంక గీసుకోవాలి. గల్లా కటింగ్ చేస్తున్నా. సంక ముందల పాట గీసుకుందాం. ముందల పాట అయితే ఇలా వేసుకోవాలి. సంక అతుకులు పడతాయి ఇటు సైడు. ముందుగా గల్ల చూసుకుందాం. గల్ల చూసుకున్నాక మార్కింగ్ గీసుకుందాం. గల్లా గీసుకోవాలి, ఉక్సులోది గీసుకోవాలి. గల్లా ఇలా పెట్టేసి మార్కింగ్ పెట్టేసుకోవాలి. అలాగే ఉక్సులకి ఇప్పుడు మొత్తం గీసేసుకోవాలి. బ్లౌజ్ వెనక పార్ట్ మొత్తం గీసేసుకుంటే ముందర పార్ట్ వచ్చేస్తుంది. అలాగే క్రాస్ పట్టికి రెండున్నర ఇంచులు మలుపుకోవాలి. రెండున్నర ఇంచులు గీస్ మలుపుకొని గీసుకోవాలి. ఇలా వచ్చింది. క్రాస్ పట్టి తీసుకోవాలి. క్రాస్ పట్టికి క్రాస్ పట్టి వస్తుంది. అలాగే సంక లోతు లోతు గీసేసుకోవాలి. ముందర పాట అయితే గీసేసుకున్నా, కటింగ్ చేస్తున్నా.
చేతి గీసుకుందాం. ఇలా మలుపుకోవాలి. మలుపుకున్న తర్వాత ఇక్కడ సంక అతుకులు పడతాయి. ఇక్కడ బ్లౌజ్ సైజు చూడాలి, పొడవు కిందికేమో మలపడానికి ఖర్చు, ఇట్లా మల్ ఎమింగ్ చేయడానికి మార్కింగ్ పెట్టుకోవాలి. సంక arm round three inches cutting చేస్తున్నా. ఇదేమో వెనక పార్టు, ఇది ముందు పార్టు. ఇక్కడ సం అతుకు పడుతుంది, సంక పెలికి అయితే పడుతుంది. బ్లౌజ్ కట్ చేస్తున్నా, లైనింగ్ వేసి చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే కట్ చేయడానికి ఇది ఎమింగ్ ఏం లేదు కాబట్టి కొంచెం ముందుగా అయితే చేతులు కట్ చేసుకోవాలి. వెనక పార్ట్ వేసి బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నా, లైనింగ్ వేసి బ్లౌజ్ కట్ చేస్తున్నా. బ్లౌజ్ జాకెట్ అనేది అటు ఇటు కదలకుండా పట్టుకొని కట్ చేయాలి, ఎందుకంటే ఇంచుమించు వస్తే కుట్టడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకొకల్లా కట్ చేస్తున్నా. సంక ముందల పార్టు బ్లౌజ్ కట్ చేసుకుందాం. లైనింగ్ వేసి బ్లౌజ్ కట్ చేస్తున్నా. ఇదైతే కట్ చేసుకోవాలి. లైనింగ్ ఒకదానికి అతుకు పడుతుంది. బ్లౌజ్ అయితే అటు ఇటు కదలకుండా లైనింగ్ మీద చేయి పెట్టి కట్ చేయాలి. ఎందుకంటే ఇంచుమించు వస్తే కుట్టడానికి కష్టంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే అయిపోయింది కట్ చేసుడు. లైనింగ్ అయితే అందులో సరిపోలేదు, వేరే క్లాత్ తీసుకున్నా. క్రాస్ పట్టి గీసుకోవాలి. క్రాస్ పట్టి అయితే గీసుకున్నా. కట్ చేసుకొని లైనింగ్ కట్ చేసుకొని బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసుకుందాం. బ్లౌజ్ పై వేసి లైనింగ్ కట్ లైనింగ్ వేసి కట్ చేయాలి క్రాస్ పట్టి. దీనికన్నా బ్లౌజ్ పీస్ కొంచెం ఎక్కువ ఉండాలి. చూడండి, కట్ చేసుకున్నాం. ఉక్సుల కాజుల పట్టీలు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఉక్సులకు వస్తుంది. కాజాలకి కాజాలకి బ్లౌజ్ బ్లౌజ్ క్లాత్ వేయాలి. ఉక్సులకేమో లైనింగ్ వేసినా పర్వాలేదు, లోపలికి ఉంటుంది కదా. ఉక్సులకు తీసుకుంటున్నా. చేతి హ్యాండ్కి అయితే అతుకులు పడతాయి. అతుకులు అయితే నాలుగు కట్ చేసుకున్నా. ఇవి చేతులు. ఇది క్రాస్ పట్టి, ఉక్సుల కాజా పట్టి. ఇది వెనక పాటు, ఇది ముందు పాటు.
బ్లౌజ్ అయితే కటింగ్ ఫినిష్ అయింది. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చూసి కట్ చేయడం నేర్చుకోండి, ఎలా కట్ చేయాలో. పార్ట్ టూలో బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.